పవన్ కళ్యాణ్ అన్నాడు, ఏ పోయి డాగేయి, ఏమన్నా గబ్బర్ సింగ్ సినిమా అది? నా కొడుక పోలీస్ స్టేషన్ తీసుకుపోయి తొక్కుతారు.
పద్నాలుగు రోజులు రిమాండ్ వేశారు.
పద్నాలుగు కాదు నూట నలభై రోజులు నువ్వు, కానీ నాకు సంతోషం.
ఆ.
ఎందుకు అంత సంతోషం నీకు?
ఎంత తాగినావు?
నువ్వేమన్నా తాగిచ్చినావా?
ఎంత తాగినావు?
నువ్వేమన్నా తాగిచ్చినావా?
కాదు, ఫోన్ చేయి చిరంజీవి, ఫోన్ చేసి సపోర్ట్ చేయొద్దని చెప్పు.
ఏ జరగ,
ఫోన్ చేయి చిరంజీవి, ఫోన్ చేయి సపోర్ట్ చేయొద్దని చెప్పు. చేయి చిరంజీవి ఫోన్ చేయి, చిరంజీవి ఫోన్ చేసి నీ అల్లుడికి సపోర్ట్ చేయొద్దని
నా దగ్గర నెంబర్ రా
బ్రో లోగో పక్క లోగో కొంచెం కిందకి.
అని చెప్పు.
నాకు.
ఊరికే మాట్లాడినా అనుకో బాగుండదు పెద్ద నీకు.
ఏం చేస్తావు?
ఏమైనా చేస్తాం, ఏమైనా చేస్తాం.
నన్ను ఏం చేయలేవు. నువ్వు నాలుగు కొడుతున్నావు.
పుష్ప సినిమా చూపిస్తాం, వైల్డ్ ఫైర్ ఇక్కడ
ఏ బా జరుగు.
గుంటూరు కారం సినిమా.
ఇందాక కుర్చీ తాతతో మీరు కొంచెం సీరియస్ గా మాట్లాడటం జరిగింది.
ఆ అవునా?
ఎందుకు అట్లా? ఏ- కారణం ఏంటి?
అంటే ఆ తాతనే కాదు, ఇప్పుడు సపోజ్ గా త్రీ పుష్ప వన్ రిలీజ్ అయిన తర్వాత నుంచి ఆయన alluarjun అనేది, alluarjun అనే వ్యక్తి ఎప్పుడైతే నంద్యాలకు వెళ్ళాడో ఆ నంద్యాలకు వెళ్ళినప్పటి నుంచి ప్రతి ఒక్కడు ఏది పడితే అది, ఎలా పడితే అలా మాట్లాడటం, ఆయన గురించి జీర్ణించుకోలేకపోతున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఊరికనే ప్రతి దానికి అది ఇది అని మాట్లాడటం అనేది తప్పు అన్న. నాకు సైగ్ లేసి ఆయన మీద
అంటే kurchi thatha ఏమన్నారో మీరు ఎందుకు బ- మిమ్మల్ని ఇబ్బంది పెట్టేంత మాట ఏమన్నాడు ఆయన?
చాలా గలీజ్గా మాట్లాడుతున్నాడు అన్న, చాలా వల్గర్ గా మాట్లాడుతున్నాడు ఆయన గురించి, alluarjun గురించి.
ఎవరి గురించి? మీ గురించా, alluarjun గారి గురించి? ఓకే.
చాలా గలీజ్ గలీజ్ అంటే చాలా గలీజ్ గా మాట్లాడుతున్నాడు, వల్గర్ గా అంటే చాలా చాలా సీ డీప్ గా వెళ్ళి మాట్లాడుతున్నాడు.
ఉమ్, ఓకే.
అదే నాకు నచ్చలే. ఇంకా నేను ముసలోడు కాబట్టి గమ్మనున్నా, ఇంకా ఎవడైనా ఏంటి అంటే కన్నా ఏదో ఒకటి చేసేటోళ్ళమే.
ఉమ్, ఓకే.
ఎందుకంటే మాట్లాడాల మరీ ఇష్టాచారంగా, నోరు ఉంది కదా అని ఎలా పడితే అలా, ఇప్పుడు మీడియా ఉంది కదా అని చెప్పి మీడియా ముందర ఎలా పడితే అలా మాట్లాడితే ఎవ్వడు ఊరుకోడన్నా, ఎవడు ఊరుకోడు.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ వాడికి ఒకసారి ఇట్లా పవన్ కళ్యాణ్ గురించి ఏదో మాట్లాడాలని చెప్పి వాళ్ళు కూడా ఒకసారి వార్నింగ్ ఇచ్చినాడు. ఇంకా వాడికి నోటి దూల తగ్గలే.
అవునవునవును.
ఇంకా ఈసారి అయితే ఖచ్చితంగా కొడతారు.
ఉమ్,
ఈసారి ఈసారి ముసలోడు అని కూడా చూడరు, ఈసారి కొడతారు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఆయనకి ఒక అది జరిగింది, దాని మీద కొంచెం కోపంగా ఉంటారు. ఎలా మాట్లాడాలా అనేది కూడా తెలియకున్నట్టుగా ఎలా పడితే అలా మాట్లాడితే అసలుకి ఏం జరిగిందని తెలుసుకున్నట్టుగా మాట్లాడితే మాత్రం అసలుకి సహించేదే లేదు. ఊరికే ఎలా పడితే అలా మాట్లాడకూడదు ఊరికనే.
Okay bro, thank you.